తొందరగా రా, మనం పన్నెండయ్యేలోపు మన పని పూర్తి చెయ్యాలి.
అలాగే అయ్యా, వస్తున్నా. అయ్యా, నాకు భయంగా ఉంది, వెళ్ళిపోదాం రండి.
మూర్ఖుడా, ఇప్పుడు మనం వెనక్కి వెళ్తే మనం ప్రాణాలతో మిగలం. ఏమీ మాట్లాడకుండా నోరు మూసుకొని పద. ఏయ్, నువ్విక్కడే ఉండు, లోపలికి రావద్దు.
నాకు విడుదల కావాలి.
వామ్మో, ఇదంతా చూస్తుంటే నా కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి.
కుమారి బేతాళా వచ్చాడా?
అదే నేను చూస్తున్నా అండి. అదిగో మాటల్లోనే వచ్చేశాడు బేతాళ.
హా, వచ్చేశాను సింహాచలం. ఎందుకు భయం? నా వాటా నాకు వస్తున్నంతకాలం నీకు భయం ఉండదులే, గుర్తుపెట్టుకో.
ఏమండి, సెలవులకి మన అబ్బాయి రమేష్ వస్తున్నాడుగా. తన స్నేహితులు కూడా వస్తున్నారు అంట. అన్ని ఏర్పాట్లు చేయించాలి.
మా ఊరు చాలా బాగుంటుంది, మీరు చాలా ఎంజాయ్ చేస్తారు.
మేము చాలా ఎక్సైట్గా ఉన్నాం. విలేజెస్కి ఎప్పుడు వెళ్ళలేదురా.
మేం ఈవినింగ్ ఎప్పుడవుతుందా అని ఎదురు చూస్తున్నాం.
అవునవును.
లడ్డు నీకు ఫుడ్ పండగ ఇంకా.
నాన్న, ఈవినింగ్ కల్లా వచ్చేస్తాం.
అమ్మా, ఫ్రెండ్ వాళ్ళు ఊరికి బయలుదేరుతున్నాం.
గాయత్రి ఏంటి వాడి వైపే చూస్తుంది.
వావ్, ఈ పచ్చని పొలాలు ఎంత బాగున్నాయి. ఎంత ప్యూరిటీ ఉంది ఈ గాలిలో.
నాన్నా రమేష్, నా బంగారు కొండ. మీరు అందరూ ఎలా ఉన్నారు బాబూ?
మేమందరం చాలా బాగున్నాం ఆంటీ. రే, వాణ్ణి చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఊరు మొత్తం చూసేద్దాం రండి.
నాకు విడుదల కావాలి.
ఎవరిని వదలనురా, వదలను.
ఏమైనా తిని మీకు నచ్చినంతసేపు తిరిగి రండి.
ఈ ఊరిలో ఉన్న సగం పొలాలు మనవే.
వీడికేమో ఆకలి ఎక్కువ. అంకుల్ అడగంగానే వీడి పొలంలో మొలకలొచ్చాయి.
గాయత్రి ఏంటి ఆ రాంగడితో అంత క్లోజ్గా ఉంటుంది?
రేయ్, రామ్ దగ్గరికి వెళ్దాం పదా.
రామ్, అక్కడ చూడు, ఆ ఫ్లవర్ ఎంత బావుందో కదా.
గాయత్రితో టైం స్పెండ్ చేయడానికి అస్సలు టైం కుదరట్లేదు. రామ్తోనే ఉంటుంది. ఎలా అయినా గాయత్రిని ఇక్కడి నుండి తీసుకుని వెళ్ళాలి. గాయత్రి, నిన్న అమ్మ ఒకసారి రమ్మంటుంది, ఎందుకో మరి. నిన్ను నేను తీసుకుని వెళ్తాను.
ఇప్పుడే రావాలా రమేష్? ఆంటీకి తర్వాత వస్తాను అని చెప్పు.
తర్వాత కాదు, ఇప్పుడు నువ్వు రా. అమ్మ ఫీల్ అవుతారు. రే, మీ ఇద్దరు కావాల్సినంతసేపు తిరిగి రండి. ఫోన్ చేయండి, డ్రైవర్తో కారు పంపిస్తాను.
రేయ్, ఏంట్రా వీడు గాయత్రిని అలా తీసుకొని పోయాడు? మనం కూడా వెళ్దామా? ఏమైనా తినేసి వద్దాము.
రేయ్ తిండిపోతూ, వచ్చే ముందే కదరా తిన్నావు.
రేయ్, నాకో డౌటు. గాయత్రి ఏంట్రా నిన్నే చూస్తుంది? <laughs> ఏంట్రా కథ? నువ్వు కూడా తెగ ఫీల్ అయిపోతున్నావు. పప్పన్నం పెడుతున్నారా త్వరలో? హా?
రేయ్, నోరు మూసుకుని పదరా.
రేయ్, పక్కనేదో అడవిలాగా ఉందిరా.
హలో రామ్, త్వరగా వచ్చేయండి, మనం రేపు వెళ్దాం. ఈ రమేష్ వాళ్ళ ఆస్తుల గురించి చెప్తూ బిల్డప్ ఇస్తున్నాడు. నాకు ఇక్కడ చాలా బోరింగ్గా ఉంది.
రేయ్, మనం ఒకటి రేపు వెళ్దాంలే, పద ఇంటికెళ్దాం.
హే, ఇలా రా. హే, ఇలా రండి, రండిరా. హే.
లడ్డు, మనం ఇక్కడికి ఎలా వచ్చాంరా? రేయ్ లడ్డు, అక్కడ చూడు. ఆ ఇల్లు చూడు, చాలా విచిత్రంగా ఉంది. పద అక్కడికి వెళ్దాం.
రేయ్ వద్దురా, అది దెయ్యాల కొంపలాగా ఉంది. వెళ్ళిపోదాం పదరా.
ఏంట్రా ఈ ఇంటికి ఏదో పూజలు చేసినట్లు నిమ్మకాయలన్నీ కట్టారు. ఈ రోజుల్లో కూడా ఏంటి ఈ పనులు? రారా లోపలికెళ్దాం.
అమ్మ బాబోయ్, నేను రానురా బాబు, నాకు భయం. నువ్వెళ్ళు, నేనిక్కడే ఉంటాను.
సర్లే, పక్కన ఉన్న బూత్ బంగ్లా నుండి దెయ్యాలు గెట్రా వస్తాయి, ఆడుకో వాటితో. వామ్మో, ఏంటి ఈ తలుపులు ఇంత గట్టిగా ఉన్నాయి?
వామ్మో, నేను కూడా వస్తాను రా బాబు. వామ్మో, ఏంట్రా ఇది? అరుంధతి సినిమాలో పశుపతిని బంధించినట్టు ఈ ఏర్పాట్లు. ఒరే, లోపలింకెంత ఘోరంగా ఉంటుందో.
హే లడ్డు, లోపల పశుపతి వాళ్ళ అమ్మ ఉంటుందేమో, పదా వెళ్ళి హాయ్ చెప్పేసి వద్దాం. వామ్మో, ఏంటి ఈ తలుపులు ఇంత గట్టిగా ఉన్నాయి? ఇదేదో సమాధి పెట్టెలాగా ఉందిరా. అస్సలు ఏంట్రా ఈ నిమ్మకాయలు కొబ్బరికాయలు?
రే రామ్, ఏం చేస్తున్నావురా? మనకెందుకురా ఇవన్నీ? పదరా బాబు, వెళ్ళిపోదాం. ఆ త్రిశూలని కింద పెట్టేరా.
ఇదేంటి, త్రిశూలం తీయగానే ఇక్కడ ఒక పట్టీ పడింది.
రే త్వరగా పద, పరిగెడదాం.
ఎవరిని వదలనురా, వదలను.